హాయ్ అండి, welcome back to Ammu cute channel. Today recipe వచ్చేసి రాగి పూరి అండ్ కర్రీ. చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుందండి. సో పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక బౌల్లో వన్ కప్ రాగి పిండిని తీసుకోండి. అందులోనే ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకుని చల్లించుకోండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ సూజీ రవ్వ వేసుకుని సరిపడా సాల్ట్, అందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలపండి. ఓకేనండి. సో చేతితో మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత అందులో వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఓకేనండి. సో కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి కాకుండా. సో పిండి అనేది మనం పూరి పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఓకేనండి. సో కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. సో గట్టి ముద్దలా కలుపుకోవాలండి పిండి అనేది. ఈ విధంగా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పిండి అనేది నానుతుంది, ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకుని నెక్స్ట్ అందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ అల్లం ముక్కల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వన్ స్పూన్ చొప్పున వేసుకుని అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే మూడు ఉల్లిపాయలని చీలికల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. సో ఇందులో ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అవ్వకూడదండి. సో లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఓకేనండి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ బీన్స్ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ క్యారెట్ బీన్స్ అనేవి పిల్లలకి చాలా హెల్దీ అండి. సో కాస్త ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి మగ్గించుకోండి. ముక్కలు అనేవి మెత్తగా అయ్యే వరకు ఒక త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఓకేనండి. సో ఈలోగా మనం కప్లో రెండు స్పూన్ల శనగపిండిని తీసుకుని అందులో సరిపడా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఈ వాటర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత రెడీ చేసినటువంటి శనగపిండి వాటర్ని వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఓకేనండి. సో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా వేసుకుని లైట్గా వాటర్ కూడా వేసుకుని చిన్న టీ గ్లాస్ సైజ్ వాటర్ అయితే సరిపోతుందండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి కర్రీని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఓకేనండి. సో ఫైనల్గా మనకి పూరీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసి పైన కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకోండి. సో మనకి పూరీ కర్రీ అనేది ఇలా దగ్గరగా ఉంటే సరిపోతుందండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. అండ్ హెల్తీగా మనం క్యారెట్ బీన్స్ అనేవి యూస్ చేసాం. ఓకేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం పూరీని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకోండి. తర్వాత మనకి ఎంత సైజులో కావాలంత సైజు వరకు తీసుకుని పైన కొద్దిగా పిండి వేసుకుంటూ పూరీలను ఒత్తుకోవాలి. ఓకేనండి. సో ఈ పూరీలు అనేవి మనం కొద్దిగా మందంగా మనం ఒత్తుకోవాలండి. సో మరీ పలుచగా అనేవి వత్తకూడదు. ఓకేనండి. పలుచగా చేస్తే కనుక పూరీలు అనేవి పొంగవండి, అదైతే గుర్తుపెట్టుకోండి. అంచులు అనేవి మనకి కొంచెం మందంగానే ఉండాలండి. ఓకేనండి. సో ఇలా ఉంటే సరిపోతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం పూరీలు ఈ విధంగా వేయించుకోవాలి. సో పూరీలు వేయగానే మనకి పొంగుతాయండి. సో మనం చేసే దాన్ని బట్టి పూరీలు అనేవి పొంగుతాయండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా పూరీలు అనేవి వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.